ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ శ్రావణ శుక్రవారం చాలా బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. ఈసారి వరలక్ష్మి వ్రతం మూడవ శుక్రవారం వచ్చింది కదా, అంటే కరెక్ట్గా పౌర్ణానికి ముందు రోజే వచ్చింది. అందుకే ఎక్కువగా మూడో శుక్రవారం చేసుకోవడానికి ఇష్టపడ్డారు అందరూ. నేనైతే ఈ సంవత్సరం అమ్మవారిని ఇలా అలంకరించుకున్నాను. అమ్మవారిని ఇలా అలంకరించేటప్పుడు కానీ పూజ చేసేటప్పుడు కానీ వీడియో తీయలేదు. ఎందుకంటే పూజ చేసేటప్పుడు కెమెరా ఆన్లో ఉంటే కెమెరా మీదే, మొబైల్ మీదే ఫోకస్ అవుతూ ఉంటుంది మన మైండ్ అంతాని. అందుకే ప్రశాంతంగా ఒక ఫోన్ పక్కన పెట్టేసేసి పూజ అలంకారము పూజ అంతా మనస్ఫూర్తిగా చేసుకుని పిండి వంటలు అన్నీ చేసుకున్న తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు లాస్ట్లో వీడియో తీసుకున్నాను నేను. ఇది నాకు ఒక యూట్యూబ్లో ఒక మెమరీగా ఉంటుంది అనే ఉద్దేశంతో తీసుకున్నాను లాస్ట్లో. మనం ముఖ్యంగా పూజ చేయాల్సింది కలసానికి. కలసం ఆనవాయితీ లేని వారు లక్ష్మీదేవి ఫోటో పెట్టుకుని పసుపుతో ప్రతిమ చేసుకుని పూజిస్తారు. కలసాన్ని నేను ఇలా సింపుల్గా అలంకరించుకున్నాను. నా దగ్గర చిన్ని వెండి చెంబు ఉంది కానీ 20 సంవత్సరాలుగా ఈ రాగి చెంబుతోనే కలశ స్థాపన చేస్తున్నాను. ఈ రాగి చెంబుతోనే కలసం పెట్టుకుంటే కొంచెం నిండుగా ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. ఇవి రాఖీలు అండి. పౌర్ణానికి ముందుగా వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం కదా, ఆ రాఖీలు పూజలో పెట్టుకుని అన్నదమ్ముల అష్ట ఐశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని పూజ చేసి తర్వాత అన్నదమ్ములకి కడతాను. కలసానికి ముందు పీఠం అమర్చుకుని ఇక్కడ పసుపుతో చేసిన గణపతిని గౌరీదేవిని పెట్టుకుని 9 ముడులతో తోరాలు చేసుకుని షోడశోపచారాలతో పూజ చేసుకున్నాను. అమ్మవారికి మనం తాంబూలం సమర్పించుకుంటాం కదా, చీర, రవిక, గాజులు, ఏదైనా బంగారు ఆభరణం, పువ్వులు, పండ్లు అన్నీ అమ్మవారికి తాంబూలంగా సమర్పించుకున్నాను. బంగారు ఆభరణం పెట్టలేకపోతే పసుపు కొమ్ము పెట్టుకోవచ్చండి. మనకి ఏవి అందుబాటులో ఉంటే వాటితోనే పూజ చేసుకోవాలి. మనకి ఉన్న దాంట్లోనే పూజ. మొత్తం మీద మన సాంప్రదాయం మిస్ అవ్వకుండా ఫాలో అవుతూ ఉండాలి. మన శ్రద్ధ మన ఓపికను బట్టి చేసుకుంటూ ఉండాలి. నైవేద్యాలు కూడా ప్రతి సంవత్సరం ఇలానే పెట్టాలి, ఇవే పెట్టాలి అని అయితే నియమం పెట్టుకోలేదండి నేను. కుడుములు, చలిమిడి, వడపప్పు, పానకం, గారెలు, పులిహోర, శనగల ప్రసాదం ఎవ్రీ ఇయర్ ఉంటాయి. మిగతావి ఆ సమయంలో నాకు ఏవి వీలుగా ఉంటే అవి చేస్తా అంతే. ఈసారి గారెల్లోనే 3 రకాలు చేశాను. చప్పిడి గారెలు, బెల్లం గారెలు, పెరుగు ఆవిడ చేశాను. ఎన్ని నైవేద్యాలు చేసినా అమ్మవారికి చూపించి తర్వాత మనమే అవి ప్రసాదాలుగా స్వీకరిస్తాం కదా. అమ్మవారేమి అవన్నీ తినరు, ఆవిడ చూపు ఆ నైవేద్యాల మీద పడి ప్రసాదాలుగా మారుతాయి అంతే. శ్రావణ మాసం శుక్లపక్షంలో పౌర్ణానికి ముందుగా వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా జరుపుకోవడం మన హిందూ సాంప్రదాయం. ఈ వరలక్ష్మి వ్రతం ఎక్కువగా ఏపీ, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో బాగా జరుపుకుంటారు. అష్టలక్ష్మిల్లో వరలక్ష్మీదేవికి ఒక ప్రత్యేకత ఉంది అంటారు. వరలక్ష్మీ దేవత విష్ణుమూర్తి భార్య. శ్రీహరికి ఇష్టమైన, పైగా విష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణం పేరిట వచ్చే ఈ శ్రావణ మాసంలో ఈ వ్రతాన్ని చేస్తే చాలా విశేషమైన ఫలితాలు లభిస్తాయని చెప్తారు. సర్వమంగళ సంప్రాప్తి కోసం, సకలాభిష్టాల కోసం, అష్ట ఐశ్వర్యాలైన సంపద, భూమి, శిక్షణ, ప్రేమ, కీర్తి, శాంతి, సంతోషం, శక్తి, మంచి సంతానం ఇవన్నీ దేవతని పూజిస్తే అవన్నీ లభిస్తాయని ప్రగాఢ విశ్వాసం.
వరలక్ష్మి వ్రతానికి అమ్మవారిని ఇలా చీర కట్టి నగలతో పువ్వులతో అలంకరించడం అంటే నాకు చాలా ఇష్టం. లక్ష్మీదేవి అంటేనే బంగారం, ధనం, ఐశ్వర్యం కదండి. అందుకే ఆవిడ కనకవర్షం కురిపిస్తున్నట్టుగా ఇలా అలంకరణ చేసుకున్నాను. ఇలా అమ్మవారిని చీర కట్టి అలంకరించుకుంటే అక్కడ లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుని మనం చేసే పూజను అలా చూస్తున్నట్టుగా ఫీల్ కనబడుతుంది నాకైతే. పూజ అంతా అయిపోయిన తర్వాత కూడా నేను అమ్మవారిని అలాగే చూస్తూ ఉంటాను. శ్రీ మహావిష్ణువుకి లక్ష్మీదేవికి మనం ఎంత అలంకరణ చేసుకుంటే అంత నిండుగా అందంగా ఉంటుంది. మన ఓపికను బట్టి చేసుకోవడమే. ఓపిక లేకపోతే మాత్రం ఉన్న దాంట్లోనే varalaxmi pooja చేసుకుంటాం. ఈ రోజున ఈ దేవతను పూజిస్తే అష్టలక్ష్మీ పూజలకు సమానం అని అంటారు. దక్షిణ భారతదేశంలో ఈ వరలక్ష్మి వ్రతాన్ని వివిధ సాంప్రదాయాల్లో ఆచరిస్తారు. ఎవరు ఏ పద్ధతిలో పాటించినా శ్రీ వరలక్ష్మీ మాతని కొలిచే తీరు మాత్రం అందరిది ఒకటే. సకల శుభంకరమైన సన్మంగళదాయకమైన వరలక్ష్మీదేవి పూజ జగదానందకరమైనదని స్కాంద పురాణంలోనే చెప్పబడింది. పరమేశ్వరుడే స్వయంగా పార్వతీదేవికి ఈ వ్రతం గురించి వివరించినట్లు కూడా చెప్పబడింది. వరలక్ష్మీ వ్రతం చేసే వాళ్ళందరికీ చారుమతీదేవి కథ తెలిసే ఉంటుంది. చారుమతి భర్త పట్ల ఆదరణ, అత్తమామల పట్ల గౌరవాన్ని చూపిస్తూ ఉత్తమ ఇల్లాలిగా తన బాధ్యతల్ని శ్రద్ధగా నిర్వర్తిస్తూ ఉండేది. మహాలక్ష్మీదేవి పట్ల ఎంతో భక్తి శ్రద్ధలు కలిగిన చారుమతి అమ్మవారిని త్రికరణ శుద్ధిగా పూజిస్తూ ఉండేది. ఆ మహాపతివ్రత పట్ల వరలక్ష్మీదేవికి అనుగ్రహం కలిగి కలలో ఆమెకు కనబడి శ్రావణ శుక్ల పూర్ణిమకి ముందుగా వచ్చే శుక్రవారం తనను ఆరాధిస్తే కోరిన వరాలన్నీ ఇస్తానని ఆమెకు ఆ దేవి అభయమిస్తుంది. అమ్మ ఆదేశాను ప్రకారం వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి చారుమతి సమస్త సిరి సంపదలు పొందినదని వరలక్ష్మి వ్రతకల్పంలో మన కథ చదువుకున్నప్పుడు తెలుస్తుంది. ప్రతి వ్రత కథలోనూ ఒక నీతి మనకు తెలుస్తుంది. పూజ చేసేటప్పుడు ఆ నీతి కథ తెలుసుకుని భక్తితో శ్రద్ధతో చేస్తే తప్పక ఫలిస్తుంది ఆ పూజ. జగజ్జనని ఆ పార్వతీదేవి స్వయంగా ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి వరలక్ష్మి కృపకు పాత్రురాలైందని ఈ కథలో మనకు తెలుస్తుంది. నేను ముందు బ్యాక్గ్రౌండ్ డెకరేషను ఇలా చేశానండి. అంటే కర్టెన్స్ వచ్చేస్తున్నాయి కదా, నేను అమ్మవారికి చీర కట్టకముందు బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ ఇలా చేశానండి. అప్పుడు బాగానే అనిపించింది. తీరా అమ్మవారికి చీర కట్టి చూసిన తర్వాత బ్యాక్గ్రౌండ్ ఈ అమ్మవారిని చాలా డామినేట్ చేసినట్లు అనిపించి ఇంకా బ్యాక్గ్రౌండ్ తీసేసానండి. ప్లెయిన్గా ఉంచేసాను వాళ్ళు. వ్రత కథ చదువుకుని మనసులో మళ్ళీ ఒకసారి మన కోరిక సంకల్పించుకుని కొబ్బరికాయ నివేదన చేసి 9 ముడులతో వేసిన తోరాన్ని మన చేతికి కట్టుకుని అమ్మవారికి హారతి ఇచ్చి మన పూజని సంపూర్ణం చేసుకోవాలి.